మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven.
Top five compulsory insurance policies ఏంటి? మీ ఎస్ఐపి ఇప్పుడు మనం మీ పాయింట్కి వచ్చాం.
నా systematic insurance plan dot com దాని ప్రకారంగా వద్దన్నా తెలియకుండా కూడా చంటి బిడ్డ పేరున వచ్చే ఏకైక ఇన్సూరెన్స్ ఆరోగ్య బీమా.
Yes. ఓకే.
తండ్రి కొంటాడు, లేకపోతే తల్లైనా కొంటుంది, లేకపోతే తాతైనా కొన, లేకపోతే తాత ముత్తాతలు కూడా కొనచ్చు.
సో మొదటిది ఆరోగ్య బీమా. అవును.
అది కొనచ్చు. ఎందుకంటే ప్రతి మనిషి ఆరోగ్యమే మహాభాగ్యం. సో ఆరోగ్యానికి సంబంధించిన ఇన్సూరెన్స్ పాలసీ కోసం నేను ఏదో కారణాలు చెప్పి ఇవ్వను అని చెప్పి చెప్పడానికి లేదు.
రైట్.
కంపెనీస్ చెప్పడానికి లేదు, వాళ్ళు ఇవ్వాల్సిందే.
అచ్చా.
సో ఏదైనా స్ట్రాంగ్ బలమైన రీజన్ ఉంటే తప్పితే వాళ్ళు ఇవ్వను అని చెప్పడానికి లేదు.
రిజెక్ట్ చేయడానికి వీల్లేదు. ఓ very nice.
ఆరోగ్యం మన health ఇన్సూరెన్స్ is mandatory కదా మీకు.
కరెక్ట్ కరెక్ట్.
సో అది ఒకటి. రెండవది, తను సంపాదన మొదలుపెట్టిన తర్వాత ఇప్పుడు సహజంగా అందరూ ఫ్రెండ్స్ పది మంది ఉంటారు. అందులో ఒకడు జాబ్కి వెళ్ళాడు, ఇంకోళ్ళు ఇద్దరు ముగ్గురు వెళ్ళారు, తర్వాత ఇంకొకడు కూడా అలా నెమ్మదిగా జాబ్లోకి వెళ్తున్నారు. అంటే ఏదో సంపాదిస్తున్నాను, ఇప్పుడు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలంటే ఏం చేయాలంటే ఇప్పుడు సమాజంలో ఎవరేం చెప్తున్నారు అందరూ, నువ్వు పోతే డబ్బు వచ్చే పాలసీ తీసుకో అని సజెషన్ ఇస్తున్నారు.
అవును.
ఏ దేన్ని? Term insurance.
Correct.
నేను ఒక చిన్న ప్రశ్న అడుగుతా. ఒక పాతిక నుంచి ముప్పై ఏళ్ల లోపుగా ఉన్నవాడు అసలు చనిపోవాలని కోరుకోవడంలో అర్థం పర్థం ఏమైనా ఉందా? అసందర్భంగా లేదా?
చాలా
కుసంస్కారంగా లేదా?
కరెక్ట్.
మొదటి తప్పు అది. అందరూ టర్మ్ ఇన్సూరెన్స్ తీసేసుకో అంటే టర్మ్ ఇన్సూరెన్స్ తీసేసుకుంటే అయిపోతుందా
ఇప్పుడు అదే వైరల్ ఇప్పుడు టై టర్మ్ ఇన్సూరెన్స్ అనేది.
సార్? టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఒకటి వంద దోశలు ఉంటాయి.
అవును.
హండ్రెడ్ దోసాస్ పట్టి వాడు వెరైటీస్ అమ్ముతాడు ఒక హోటల్లో.
అవును. Ninety nine dosas.
Ninety nine dosas, hundred dosas చాలా ఉన్నాయి.
అవును. అవును. అవును.
అందులో మీకు బేసిక్ ఏంటి కామన్?
దోశ.
బియ్యపిండి, దోశ పిండి, అవునా?
<laughs> రైట్. ఎస్.
అదే టర్మ్ ఇన్సూరెన్స్. ఉత్తి బియ్యపిండి తింటావా? సరిపోదు కదా.
అస్సలు సరిపోదు.
అలాంటిది అదే అసలు యాక్చువల్గా టర్మ్ ఇన్సూరెన్స్.
హ్మ్.
బియ్యపిండి ఉంటేనే మీరు దాని మీద ఆనియన్ దోశ చేయొచ్చు, టమాటా దోశ చేయొచ్చు, వంద వెరైటీస్ క్రియేట్ చేయొచ్చు. అలాగే టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఉంటేనే ఈ టర్మ్ ఇన్సూరెన్స్ మీద నీకు ఇంకేమేమి కావాలి? యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్ కావాలా, లేదు డిసేబిలిటీస్ బెనిఫిట్ కావాలా, తర్వాత నీకు ఇంకా ఏమేమి డిసేబిలిటీస్ బెనిఫిట్స్, చిన్న బెనిఫిట్స్ ఏం కావు, అవి చాలా పెద్ద బెనిఫిట్స్.
కాదు కదండీ! అవును.
సో ఇలాంటివి ఏమేమి కావాలి అనేది అవి పైన ఉండేవి అవన్నీ. ఆ పైన ఉన్నవన్నీ వద్దు, నాకు ఓన్లీ బియ్య పిండి కావాలని అనుకోవడము తప్పు.
ఓకే. హ్మ్.
అలా సజెషన్ ఇవ్వడము అన్యాయం, అనైతికం.
యాహ్! రైట్.
నేను ఇచ్చినా సరే, ఎవరిచ్చినా సరే అది అనైతికం.
రైట్.
పాపం కస్టమర్ అనేవాడు అమాయకుడు, వాడి లైన్లో వాడు కింగ్, నువ్వు మనం మన లైన్లో మన కింగ్. మనల్ని నమ్ముతున్నాడు. నాది వృత్తి, వ్యాపారం కాదు. నా వృత్తి ధర్మం నేను నిర్వర్తించాలి.
కరెక్ట్.
రే నాయన, అందుకని ఇవాళ అలాగ చెప్పేవాళ్ళు మన దేశంలో లేరు.
రెండోది.
సో మొదటిది ఆరోగ్య బీమా అయింది. దాని తర్వాత యాక్సిడెంటల్ పాలసీ తీసుకుంటే, ఎందుకు యాక్సిడెంటల్ పాలసీ?
ఓకే.
నువ్వు ఇప్పుడు టర్మ్ పాలసీని అంటున్నారు, మళ్ళీ వెనక్కి వెళ్తున్నారు, టర్మ్ పాలసీ అంటున్నారు.
ఆ!
సరే, నేనైతే ఒక సింపుల్ ప్రశ్న అడుగుతూ ఉంటా, మీరు ఎలా చనిపోదాం అనుకుంటున్నారండి అని నేను ఎదురు ప్రశ్న అడుగుతా.
<laughs> ఆ!
నిజం నేను అడుగుతా. వాడు అప్పుడు ఆలోచిస్తాడు, లేకపోతే ఆలోచించడు.
అవును.
నేను ఎందుకు సార్ ఎలా చచ్చిపోవాలని నేను ఎందుకు కోరుకుంటాను? లేదని మీరు టర్మ్ ఇన్సూరెన్స్ అడుగుతున్నారు కదా, మీరు ఏ పద్ధతిలో చనిపోదాం అనుకుంటున్నారో చెప్పండి, what is your wish అని.
అచ్చచ్చా!
అప్పుడు బుర్ర వెలిగి బుర్ర పనిచేసి, లేదు సార్ ఏదైనా అయితే యాక్సిడెంటే కదా అవుతుంది అని. ఓకే, యాక్సిడెంట్ అయిన ప్రతిసారి చనిపోవాలని గ్యారంటీ ఉందా? అది లేదు.
అవును.
మరి అలాంటప్పుడు నీ టర్మ్ పాలసీ పెట్టుకుని ఏం చేసుకుంటావు?
అంటే కోటి రూపాయలు వస్తది కదా సార్. ఒక ఇరవై వేలు ఎంతో కడితే ఆహ్, అంటే సంవత్సరానికి లక్ష కడితే
అదే చనిపోవాలి కదా. అయ్యో యాక్సిడెంట్ అయినా నేను బతికిపోయానే అని ఏడవాలా కస్టమరు?
హ్మ్.
చెప్పండి.
ఓకే.
బతికైనా ఆనందపడాలా, అయ్యో నాకు ఇంటి కోటి రూపాయల పాలసీ రాలేదే అని ఏడవాలా?
ఓకే. సో, దానిలో యాక్సిడెంట్ కవరేజ్ ఉండదిగ.
చెప్పండి. ఉంటుంది, డెత్ కవరేజే కదా ఉంటుంది అది.
ఓన్లీ డెత్. ఓహోహోహో!
అందుకే నేను అంటున్నా, అనారోగ్యం వచ్చి పోదాం అనుకుంటున్నావా, యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్లోకి దూకి చచ్చిపోదాం, యాక్సిడెంట్ చేయించుకున్నావు చేసుకున్నావు, యాక్సిడెంట్తో పోవాలని నువ్వు కోరుకుంటున్నావా అని నేను అడుగుతా.
<laughs>
అప్పుడు కానీ అవేర్నెస్ రావట్లే మన జనాలకి.
కరెక్ట్. కరెక్ట్.
ముళ్ళును ముళ్ళుతోటే తీయాలి, కానీ గుచ్చకుండా తీయాలి ముళ్ళు అది.
రైట్. అవును.
సో అప్పుడు యాక్సిడెంట్ అయ్యింది, చెయ్యకాలు విరిగింది, ఫస్ట్ సిచ్యువేషన్.
అవును.
ఓకే, ఇప్పుడు నువ్వు ఉద్యోగస్తుడివి, నీ కాలే విరిగింది, కట్టు కట్టడానికి నీ కంపెనీ ఇచ్చే ఆ ముప్పై వేలు రెండు లక్షల పాలసీ కూడా చాలు నీకు.
రైట్. హ్మ్.
తర్వాత డాక్టర్ ఏమంటాడు, బాబు బంగారం ఒక ఆరు నెలలు కట్టు కట్టేసాను, కదలకుండా ఇంట్లో పడుకో అంటాడు.
అవును.
రెండో రోజు ఇంకో ఎక్స్ట్రా రెండు నెలల జీతం నీ హెచ్ఆర్ వాడి ఇంటికి కవర్ పంపించేసేసి tata bye bye see you చెప్పేస్తాడు.
చెప్పేస్తాడు. అవును.
అక్కడ ఇంకోటి పెట్టేసుకుంటాడు.
నేచురల్‌గా.
అయిపోయిందా?
అవును.
రెండు నెలల జీతం ఇస్తే నీకేం సరిపోతుంది? వీడు ఇక్కడ ఆరు నెలలు అన్నాడు. ఈ లోపు నీ ఈఎంఐలు ఎవడు కడతాడు, నీ అప్పులు ఎవడు చూస్తాడు, నీ నీకు పెళ్ళి అయ్యి ఉంటే నీ పిల్లల సంగతి ఎవడు చూస్తాడు, వాళ్ళ స్కూల్ ఫీజులు రెంట్లు ఎవడు కడతాడు?
అవును.
అయ్యో యాక్సిడెంట్ అయినా నేను అనవసరంగా బతికిపోయానే అని ఏడుస్తూ కూర్చోగలమా?
కరెక్ట్.
ఏడుస్తూ కూర్చోమని చెప్తోంది టర్మ్ పాలసీ తీసుకోమని చెప్పిన వాళ్ళది పని తప్పది.
అబ్బబ్బబ్బా!
సో నీకు ఇక్కడ యాక్సిడెంటల్ పాలసీతో మంత్లీ మన ఇన్కమ్ ఎంత కంపెనీ ఇస్తోందో ఆ అమౌంట్ కానీ నెలకి మ్యాక్సిమం ఫోర్ ల్యాక్స్ కూడా ఒకే ఒక్క యాక్సిడెంటల్ పాలసీలో నెలకి ఇన్కమ్ ఇచ్చే కంపెనీస్ ఇండియాలో ఉన్నాయి.
సూపర్. ఆ!
ఉన్నాయి.
ఓకే. సార్ ఇప్పుడు ఆహ్, ఆహ్, Health కార్డ్ ఉంది గదా!
హ్మ్. అదే ట్రీట్మెంట్‌కి.
అది సరిపోదా? ఓహ్! అది అవును.
అదే ట్రీట్మెంట్‌కి.
అచ్చా! యాక్సిడెంట్ అయితే ట్రీట్మెంట్‌కి ఇది.
ఏదైనా సార్, మీరు దేనికైనా బెడ్ ఎక్కడం గ్యారంటీ కదా!
అవును.
జ్వరం వచ్చింది.
అవును.
మీ లిమిట్ దాటిపోయింది. మీరెళ్లి అడ్మిట్ అయ్యారు.
అవును.
యాక్సిడెంట్ అయింది. చిన్న దెబ్బలు కాదు, పెద్ద దెబ్బలు. ఫ్రాక్చర్స్ అయ్యాయి. కల్ కట్టు కట్టుకోవడానికి బెడ్ ఎక్కుతారు. హా ఆహ్, హాస్పిటలైజేషన్ అనేది ఆహ్, ఆహ్, ఆసుపత్రిలోకెళ్ళి పడుకోవడం అనేది కామనే కదా!
అవును.
రెండు రీజన్స్‌లో ఏదో ఒక రీజన్ కోసం నువ్వు వెళతావు.
కరెక్ట్.
అంతే కదా!
యెస్.
అది ఏ రీజన్ అయితే నేను డబ్బిస్తానని ఆ పాలసీ అంటుంది.
రైట్.
ఆరోగ్య బీమా ఇస్తుంది.
ఓకే. సో, life ఇన్సూరెన్స్‌తో పాటు యాక్సిడెంట్ కవరేజ్ కూడా ఉండాల్సిందే.
Life ఇన్సూరెన్స్ కాదు, Hospitalisation policy.
సారీ. ఆ! ఆహ్, medical insurance ఆ!
Health insurance medical ఇన్సూరెన్స్‌తో పాటు accidental insurance మనిషి తానంతట తాను మొట్టమొదట కొనుక్కోవాల్సిన పాలసీ తన జీవితంలో ఇదే యాక్సిడెంటల్ పాలసీ.
Health accidental హ్మ్.
అంటే వాళ్ళ నాన్న హెల్త్ పాలసీ కొనుంటే ఓకే.
ఓకే.
లేదా నువ్వు సంపాదన మొదలెట్టావా? మీ నాన్న నీకు ఏ పాలసీ కొనలేదా? నువ్వు కొనుక్కోలేదా? మీ అమ్మ నాన్న నీకు కొనలేదా? హెల్త్ పాలసీ, యాక్సిడెంటల్ పాలసీ రెండు తీసేసుకో.
సో, నేనిప్పుడు నేను హెల్త్ పాలిసీ కొన్నాను. నేనే ఇప్పుడు యాక్సిడెంటల్ పాలిసీ కూడా కొనాలి. అంతేనా?
అంతే కదా!
రైట్. రెండు అయిపోయినాయి.
అయిపోయాయి.
హ్మ్.
దాని తర్వాత ఏమవుతుంది? నువ్వు ఇంకా కష్టపడి పైకొచ్చావు. సంపాదన పెరిగింది. పెళ్ళయింది. సరే, పెళ్ళయిన తర్వాత ఆహ్, నీకు బాధ్యత పెరిగింది. నీకప్పుడు టర్మ్ life ఇన్సూరెన్స్ పాలసీ కావాలనుకున్నావనుకో, అప్పుడు తీసుకో.
అచ్చా! టర్మ్ పాలిసీ కూడా ఉంది ఇందులో. టాప్ ఫైవ్‌లో <clears throat> టాప్ ఫైవ్‌లో ఉందా అది కూడా?
ఎందుకు లేదు? ఆ! యెస్.
రైట్.
అది మూడో ప అది నా మూడు లేకపోతే నాలుగో పాలసీలోకొస్తుందది.
మూడు. అచ్చా! ఓకే.
ఈ లోపుగా వీడికి వీడు తండ్రయ్యాడు. చంటి పిల్లాడు పుడ చంటిదో, ఆడపిల్లో, మగపిల్లాడో పుడతాడు. ఎక్కడ లేని బాధ్యత వచ్చేస్తుంది.
అవును. హ్మ్.
ఇప్పుడు బాగా ధనవంతుల పిల్లలుంటారు. వాళ్ళకి ఇన్సూరెన్స్ అంటే పెద్ద నమ్మకం ఉండదు. అవసరం లేదు మాకెందుకు అని అంటారు. కానీ అలాంటి వాళ్ళ దగ్గరే నేను ఒక పాలసీ ఉంది.
ఎగ్జాక్ట్‌లీ.
ఆహ్, మనిషి తదనంతరం కూడా భూమి మీద బతికున్న మనిషి పోయాడు. అప్పుడు పోతే ఒక life ఇన్సూరెన్స్ పాలసీ వాడి నామినీకి ఫుల్ డబ్బు ఇచ్చేస్తుంది. దాని తర్వాత మళ్ళీ ఇంకా ప- అదే పాలసీ కంటిన్యూ అవుతుంది.
ఆ!
నమ్ముతారా?
ఏయ్! ఆ!
నమ్మాల్సిందే, ఉంది.
ఆ! ఆ!
నైన్టీన్ నైన్టీ వన్ నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పాలసీ ఉంది.
ఓకే. అది
ఎందుకు అంటే చెప్తా. ఎందుకు అంటే ఈ రోజుల్లో, ఈ రోజుల్లో కాదు, ఆ రోజుల నుంచే ఇది ఉంది.
మా నాన్న చిన్నప్పుడే పోయాడు, మా అమ్మ దగ్గర డబ్బు లేదు, నన్ను చదివించలేకపోయింది.
ఆ! ఓహ్! బ్యూటిఫుల్.
చదువుకోవాలని ఆశ ఉండి చదువుకోని వాళ్ళు చాలామందిని మన దేశం భరించింది, ఆశ్రయం ఇచ్చింది.
యెస్.
సో కానీ వాళ్ళు ఎంతో కష్టపడ్డారు.
అవును.
దానికోసమే ఈ లోపుగా ఇదే తల్లి చిన్న పిల్లాన్ని పెట్టుకుని నేను చిన్నదాన్నే కదా ఇంకోటి చేసుకోవచ్చు కదా అని ఎందుకు ఆలోచించుకోరు? ఆలోచించుకుంటే చేసేసుకోవచ్చు.
అవును.
అప్పుడు ఆ వచ్చే రెండో మొగుడు తన పెళ్ళాం యొక్క మొదటి మొగుడు పిల్ల మొదటి సంతానాన్ని చదివిస్తాడనే నమ్మకం ఏమైనా ఉందా?
లేదు.
వాళ్ళిద్దరికీ పుట్టిన పిల్లల్ని సంప చదివిస్తాడు.
చేసుకుంటారు. అవును.
అవునా? వీడిని చూ చదివిస్తే సంతోషమే, చదివించకపోతే
హ్మ్.
ఈ ఆలోచన ఈ మొదటి తండ్రి బతికున్నప్పుడు ఆలోచిస్తే,
సూపర్.
నా తదనంతరం నా పెళ్ళాం ఎవరినో పెళ్లి చేసేసుకుంటుంది, వాడు నా పిల్లల్ని చదివిస్తాడో లేదో ఏమిటి గ్యారంటీ? ఇలా అడిగేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
సో నేను బాగా రిచ్ ఫ్యామిలీస్లో కొడుకులు పెద్దవాళ్ళు ఉంటారు, పిల్లలు వ్యాపారస్తులు దిగిన తర్వాత వాళ్ళ బుర్రలో ఈ విత్తనం వేసి వదిలేస్తా.
హ్మ్.
వాళ్ళకి పెళ్ళి అయిన తర్వాత ఎప్పుడప్పుడు చెప్తా, ఏదో టైంలో ముందుగా చెప్పి పెడతా. అలాంటి వాళ్ళు చాలామంది కొన్ని ఒక ఆరు నెలలు ఏడాది తర్వాత ఎప్పుడో లక్ష్మణరావు గారు అర్జెంటుగా రండి సార్, అర్జెంటుగా రండి, కొంపలు అంటిపోతున్నట్టుగా పిలిచేస్తారు.
<laughs>
ఏమైందండి అని వెళితే, నా కూతురు పుట్టింది సార్, ఇదిగోండి స్వీట్స్ తీసుకోండి, ఆ రోజు మీరు చెప్పారు కదా పాలసీ నాకు కావాలి.
హ్మ్.
ఇది విత్తనం కరెక్ట్ టైంలో మనిషి బుర్రలో వేస్తే, నేను కూర్చుంటే బిందాస్గా కూర్చుంటే పిలిచి పాలసీలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు భూమి మీద.
<chuckles>
ఇది నాకే కాదు ఎవరికైనా జరుగుతుంది. నీకేం అవసరం ఉంది అని ఎత్తి చూపించే నాథుడు ఇవాళ దేశంలో లేరు.
హ్మ్.
సిప్పు సిప్పు సిప్పుని అంటున్నారు, రైట్. అది సిస్టమాటిక్ ఇన్సూ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. బట్ ఇది సిస్టమాటిక్ ఇన్సూరెన్స్ ప్లాన్ ఎవరు తీసుకురాలేదేమి, నా కోసం ఎవరు తీసుకురాలేదు, నేను తీసుకొచ్చా.
హ్మ్. రైట్. <laughs>
మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. మన దేశంలో రివర్స్ ఈఎంఐ, ఈ మాట మీరు ఇప్పుడే మొట్టమొదటిసారి మీరు ముగ్గురు విన్నారు, నేనే చెప్తున్నా.
ఫస్ట్ టైమ్ వింటున్నా అంతేగా. ఓకే. ఆ!
రివర్స్ ఈఎంఐ ఎల్ఐసిలో ఉంది, ఎల్ఐసిలో ఉంది, ఇంకెక్కడా లేదు, బ్యాంక్స్లో కూడా లేదు,
అయ్! ఓకే. ఆ! ఎట్లా ఎట్లా ఎక్స్‌ప్లెయిన్ చేయండి.
ఏం లేదు. మీరు అప్పు తీసుకున్నారు, మీరు ఏం చేస్తున్నారు? Principal and equated monthly installments మీరు కడుతున్నారు.
ఆ! అవును.
ఇదేదో రివర్స్ చేయండి. నువ్వు నాకు ఇంత డబ్బు కట్టావు కదా, కూడబెట్టి ఒక్కసారిగా ఇచ్చావు, లేదు ఓ ఇరవై వేలు బట్టి కట్టావు, పాలసీ కట్టావు, ఒక యాభై లక్షల పాలసీ కట్టావు, దానికి ఇంకో డెబ్బై ఎనభై లక్షలు అయ్యింది.
అవును. <clears throat> ఆ! అవును.
సో దాదాపు ఒక one point three lakh one point three crore దాదాపు కోటిన్నర ఫండ్ వచ్చింది. ఇప్పుడు ఆ ఫండ్ నువ్వు ఒకేసారి తీసేసుకుంటావా? తీసేసుకో, నీ ఇష్టం, నువ్వేం చేసుకుంటావో చేసుకో.
హ్మ్.
లేదు నువ్వు బ్యాంక్ నేను లేదు నువ్వు నా దగ్గరే ఉంచుకుని అసలు కొంచెం వడ్డీ కొంచెం, అసలు కొంచెం వడ్డీ కొంచెం, అదే కదా రివర్స్ ఈఎం ఈఎంఐ మీద కట్టేది.
అన్ వండర్‌ఫుల్. ఆ!
నేను తీసుకోవడం కాదు, నీకు ఇస్తా,
వాహ్!
నీకే ఇస్తా. సో జీవితాంతం ఇచ్చే రకాల స్కీమ్స్ ఉన్నాయి. ఇరవై కొన్ని ఏళ్ళకి ఇచ్చి దాని తర్వాత కూడా తగ్గించి ఇచ్చే ఉన్నాయి. మనిషికి ఆశల కొద్దీ, హద్దులు లేని ఆశల కొద్దీ ఈ ఆప్షన్స్
సో <clears throat> టైలర్ మేడ్ ఉన్నాయి.
ఎస్ ఉన్నాయి.
వావ్! వావ్! సూపర్బ్! సూపర్బ్.
కొంతమంది ఉన్నారు, సార్ నా తదనంతరం ఎవరికి ఒక్క రూపాయి వెళ్ళక్కర్లేదు,
<laughs> అవును.
అది ఎల్ఐసి తినేసినా నష్టం లేదు అని అనుకుంటే అది కూడా ఉంది.
ఆ! ఆ!
ఇవన్నీ ఇన్ని అద్భుతాలు, ఇన్ని స్పెషాలిటీ ఉన్న అడ్వాంటేజెస్ అన్నీ మన ఎల్ఐసిలో ఉన్నాయి. అవి స్టార్ట్ అయ్యి స్టార్ట్ చేసినంత ఎల్ఐసిలోనే ఉన్నాయి.
సూపర్.
ఇవాళకి ఎల్ఐసిలో బలంగానే ఉన్నాయి.
అవును. అవును.
ప్రైవేట్ కంపెనీస్లో కూడా ఉంటే మంచిదే, మంచిదే ఉండాలి, ఇండస్ట్రీ ఎదగాలి.
మంచిదే. అవును. అవును. <coughs> అవును.